Hi friends, welcome to our channel.
నాకు లోన్ రాకుండా, నాకు అప్పులైనా పది కోట్లు ఇరవై కోట్లు అప్పైనా పుడుతుంది, కానీ అది రాకుండా ఈ వీడియోస్ వల్ల అడ్డుపడ్డారు. తర్వాత నన్ను realestate training క్లాసులు చేయకుండా, రీబూట్ ట్రైనింగ్ క్లాసులు చేయకుండా, ఎన్ఎల్పి క్లాసులు చేయకుండా, రిసార్ట్ చేయకుండా ప్రతిదానికి అడ్డుపడి నన్ను ఇంకా బ్యాడ్గా పబ్లిసిటీ చేసి నాకు డబ్బులు రాకుండా నాకు వచ్చే
వీడి ఈ వీడియోలో ఏం చెప్తున్నాడు ఫ్రెండ్స్, ఇది త్రీ డేస్ ఎగో చేసిన వీడియో. ఈ వీడియోలో వాడేంటి, వాడికి పది ఇరవై కోట్లైనా అప్పులు పుడతాయి కానీ మేము అప్పులు రాకుండా చేసామంట. అంటే నేను చేసే వీడియోస్ వల్ల వాడికి అప్పులు రావట్లేదు అని ఈ వీడియోలో చెప్తున్నాడు.
ఒక నలుగురు ఐదుగురు ఫోన్ చేశారు నాకు. కొంతమంది ల్యాండ్ ఓనర్స్, కొంతమంది బిల్డర్స్, కొంతమంది పెద్ద పెద్ద ఇన్వెస్టర్స్, పెద్ద హోదాలు ఉన్న వాళ్ళు, ఒక హై ప్రొఫైల్ పీపుల్. వీళ్ళంతా నాకు రియల్ ఎస్టేట్లో క్లయింట్స్. ఒక ఐదు మంది ఫోన్ చేశారు. One by one one by one phone చేస్తున్నారు. అంటే వాళ్ళకి ఎవరికి పరిచయం లేదు. ఫోన్ చేసి ఏమైంది, అంతకాడికి ఎందుకు వచ్చింది అంటే, ఎందుకు వచ్చింది వచ్చింది అంతే, ఇప్పుడు వచ్చింది, ఇంక దాన్నే మార్చలేము, వచ్చింది సార్ అయిపోయింది, పబ్లిసిటీ అయింది, అంత అయింది, ఓకే, నా నెగ్లిజెన్స్ వల్లనే వచ్చింది సార్, అయ్యింది వచ్చింది, చెప్పండి సార్ అంటే, అదే శివ వచ్చింది కదా, నేనేమైనా సహాయపడగలనా, నేనేమైనా హెల్ప్ చేయగలనా, నన్ను ఏమైనా హెల్ప్ చేయమంటావా? ఈ నలుగురు ఐదుగురు అందరూ పెద్ద ప్రొఫెషనల్ అందరూ అడిగారు. దాన్ని నేను ఏం చేశానంటే, సార్ నేను అలోన్గా స్టాండ్ కాగలుగుతా, ఇన్ కేస్ అవసరమైతే తప్పని పరిస్థితి వస్తే ఖచ్చితంగా మీ హెల్ప్ తీసుకుంటా సార్ అని చెప్పిన అందరికీ.
విన్నారు కదా ఫ్రెండ్స్, వాళ్ళు హెల్ప్ చేస్తామంటే వీడే వద్దన్నాడంట. అవసరమైతే నేను మేనేజ్ చేసుకోగలను, అంతగా అవసరమైతే నేను హెల్ప్ తీసుకుంటాను అని చెప్పాడంట. వీడు ఫోన్ చేసిన నలుగురు ఐదుగురు పెద్ద పెద్ద ప్రొఫైల్స్ ఉన్న వాళ్ళంట. నేను ఆల్రెడీ చెప్పాను కదా ఫ్రెండ్స్, వీడికి చిన్న చితక వాళ్ళతో పరిచయాలు ఉండవు, అన్ని పెద్ద పెద్ద వాళ్ళతోనే పరిచయాలు ఉంటాయని. ఈ వీడియో వాడు చేసింది ఎయిట్ మంత్స్ ఎగో. సో అప్పుడు హెల్ప్ చేస్తామన్న వాళ్ళు, అప్పుడు అంటే వీడికి అప్పు పుట్టుండేది కదా. ఈ రోజు వరకు మరి అప్పులు ఎందుకు, అప్పులు తీసుకొని పది కోట్లు ఇరవై కోట్లైనా అప్పు పుడుతుంది, నేను వంద కోట్లైనా గ్యాదర్ చేస్తా రియల్ ఎస్టేట్లోని ఒక వీడియోలో చెప్పాడు. మరి వీడు చెప్తున్న లెక్క ప్రకారం వీడి స్కామ్ మూడు కోట్లే అని చెప్పుకుంటున్నాడు కదా. అక్కడ యాక్చువల్ ఉన్నది ఇరవై కోట్లు ఉంది, కానీ వీడు మూడు కోట్లే అని చెప్తున్నాడు కదా. మరి వంద కోట్లు గ్యాదర్ చేయగలిగేవాడు, పది కోట్లు ఇరవై కోట్లు అప్పు పుట్టించగలిగేవాడు, ఇంత పెద్ద పెద్ద హై ప్రొఫైల్స్ వాళ్ళందరూ వాళ్ళంతటికి వాళ్ళు ఫోన్ చేసి మేమేమైనా హెల్ప్ చేస్తాము అని అడిగేవాళ్ళు. మరి ఇన్ని రోజులు ఇన్ని నెలలు వాడు ఎందుకు పాపం ఎంత డ్రాగ్ ఆన్ చేసుకొని ఎంత పీకల్లో కష్టాల్లో కూరుకుపోయి బెయిల్ క్యాన్సిల్ అయ్యి పరారీలో ఉండి ఇన్ని కష్టాలు పడాల్సిన అవసరం ఏమొచ్చింది అసలు వీడికి? వీడి నిజంగా వీడికి అంత సర్కిల్ ఉంటే, ఎంత హై హై ప్రొఫైల్ వాళ్ళందరూ వాడికి తెలిసిన వాళ్ళైతే ఇది ఆఫ్టర్ ఆల్ కదా వాడికి. సో దీన్ని బట్టి ఏమర్థమవుతుంది ఫ్రెండ్స్, వీడు ఒక జీరో, వీడు కంప్లీట్ జీరో అనమాట. జీరో కూడా కాదు, మైనస్లు.
వీడి బతుక్కి వీడికి హై ప్రొఫైల్ వాళ్ళతో ఇంత పరిచయాలు ఉంటాయా ఫ్రెండ్స్? అసలు హై ప్రొఫైల్ వాళ్ళు ఎలాంటి వాళ్ళతో ఫ్రెండ్షిప్ చేస్తారు? వాళ్ళ రేంజ్ వాళ్ళతో చేస్తారు. లేకపోతే ఇన్ కేస్ మనీలో వాళ్ళ రేంజ్ కాకపోయినా ఎవరి దగ్గర అయితే నీతి నిజాయితీ ఉంటాయో అలాంటి వాళ్ళతో చేస్తారు. ఇలాగా ఇంత దిక్కుమాలిన క్యారెక్టర్ ఉన్న వాడితో ఎవరు అంత హై ప్రొఫైల్ వాళ్ళు ఎవరు ఫ్రెండ్షిప్ చేయరు. వీడికి ఒక వీడియోలో చెప్పే మాటకి ఇంకో వీడియోలో చెప్పే మాటకి సంబంధమే ఉండదు. ఇట్లాగా కన్సిస్టెన్సీ లేని వాళ్ళతోటి, నిజాయితీ లేని వాళ్ళతోటి ఎవ్వరు రిలేషన్ అనేది పెట్టుకోరు అంత హై ప్రొఫైల్ వాళ్ళు. అంటే కొన్ని వీడియోస్లోనేమో వాడి ఫాలోవర్స్ కోసం నేను పిస్తాని అని చెప్పుకోవడం కోసం నాకు వేరే వాళ్ళు హెల్ప్ చేస్తానన్నారు, నేనే వద్దన్నానని చెప్తాడు. మళ్ళీ కొన్ని వీడియోస్లోనేమో నన్ను బ్లేమ్ చేయటానికి వాళ్ళు వీడియోలు చేసి నెగిటివ్ పబ్లిసిటీ చేయటం వల్లే నాకు డబ్బులు రావట్లేదని చెప్తాడు. ఒకదానికి ఇంకో దానికి పొంతనే ఉండదు ఫ్రెండ్స్ వీడు చెప్పేవాటికి. ఎందుకంటే వీడు ఒక దిక్కుమాలినోడు, వీడిది ఒక దిక్కుమాలిన బతుకు కాబట్టి. Thank you friends.